హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ వచ్చేసి కాకరకాయ మసాలా కర్రీ. చాలా బాగుంటుంది టేస్ట్. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను కాకరకాయలు వచ్చేసి పావు కేజీ తీసుకున్నాను. నేను పైనుండి పీల్ అయితే తీసుకోలేదు, మధ్యలోకి కట్ చేసుకున్నాను. ఒక్క కాయలో 3 పీసెస్ అయితే అయినాయి. అది కొంచెం సాల్ట్ వేసి కాకరకాయ ఉన్న బౌల్లో సాల్ట్ వేసి మనము బాయిల్ చేసి పెట్టుకోవాలి కాకరకాయలు. ఇలా వాటర్లో కాకరకాయ ముక్కలు వేసి ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ చేసుకోవడం కోసం ఇలా ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత మనం కాకరకాయ కట్ చేసుకున్నాక ఉంటాయి కదండి లోపల విత్తనాలు, అవి కూడా తీసుకోవాలి, పడేయొద్దు. ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసుకొని చింతపండు కడిగి పెట్టుకున్న చింతపండుని ఆనియన్లో వేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి. చింతపండు నూనెలో వేగితే టేస్ట్ బాగుంటుంది. చూడండి, కొంచెం కొంచెం మన కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఫ్రై చేసి పెట్టుకున్న మొత్తం ఆనియన్ని ప్లేట్లోకి తీసుకుందాము. కంప్లీట్గా తీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఒక ప్యాన్ అయితే పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మంచిగా ప్యాన్ హీట్ అవ్వనివ్వాలి. కాకరకాయలు కూడా బాయిల్ అయిపోతున్నాయి చూడండి. పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి.
పల్లీలు వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందాము. కాస్త నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కూడా వేపుకోవాలి మంచిగా, పచ్చి వాసన పోయేంత వరకు. కొంచెం కలర్ వస్తాయి కదా నువ్వులు వేపుకుంటే, ఆ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. చిటపటలాడుతున్నాయి చూడండి. నువ్వులు పల్లీలు ఈ రెండింటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాకరకాయ మసాలా కర్రీకి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చితే. మీకు ఆల్రెడీ రెసిపీ తెలిసి ఉంటే కామెంట్లో చెప్పండి. ఇవి మాత్రం అసలు పడేయొద్దు. కాకరకాయ లోపల ఈ గింజలు వెళ్తాయి కదా, ఆ గింజలు పడేయొద్దు. వాటిని కూడా మనం మిక్సీకి వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి మరగబెట్టుకోవాలి, మంచిగా ఉడకనివ్వాలి ముక్కలని. చూడండి, మనము కట్ చేసినప్పుడు లోపల గింజలు వెళ్ళినాయి కదా, గుజ్జు గింజలు, అవి మిక్సీకి వేసుకోవాలి. నువ్వులు, పల్లీలు, కాకరకాయ లోపల ఉన్న గుజ్జు, విత్తనాలు మిక్సీకి వేసుకొని మనం ఇప్పుడు ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ కూడా వేసుకోవాలి. కారం వేసుకోవాలి. నేను పావు కిలో తీసుకున్నా కదా కాకరకాయలు, కారం పొడి వచ్చేసి 2.5 స్పూన్లు అయితే వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసుకోవాలి. ఉప్పు 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయిపోయినవి కాకరకాయలు ఒకసారి చూద్దాము. చూడండి, మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం వీటిని దింపుకుందాము. బాగా మెత్తగా బాగా ఉడికినాయండి ముక్కలైతే.
చూడండి, ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయినాయి. మన కర్రీలో ఎక్కువసేపు ఉడకకున్నా పర్లేదండి. ఇలా మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకుంటాం కదా, బాగా చక్కగా ఉడికిపోయినాయి చూడండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని మొత్తం పేస్ట్ చేసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు ఇందులో మనము స్టఫ్ చేసుకోవాలి. ఇలా లోపల మొత్తము నింపేసుకోవాలి కాకరకాయ ముక్కల. మనం బ్యాక్ సైడ్ హోల్ మనం ఫస్ట్ పీస్ కట్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అనేది కొంచెం ఓపెన్గా ఉండదు కదా, అట్లా ఓపెన్గా లేకుండా చూసుకోవాలి. మధ్యలో కట్ చేసినప్పుడు ఇక్కడ ఇటు సైడ్ ఓపెన్గా ఉంటుంది కదా. కాకరకాయ పెద్దగా ఉంటే మాత్రము 3-4 పీసులు అవుతాయండి. నేను చిన్న కాకరకాయలు తీసుకున్నా కాబట్టి చిన్న చిన్న పీసెస్ కింద 3 తీసుకున్నా. నాకు అనుకూలంగా ఉండే విధంగా పీసులను అయితే నేను కట్ చేసుకున్నా. ఇలా మధ్యలోకి తీసుకుంటాం కదా హోల్ ఉన్న దగ్గర, దాంట్లో మొత్తం స్టఫ్ చేసి పెట్టుకోవాలి మిశ్రమాన్ని మొత్తం. ఈ స్మెల్ మాత్రం భలే వస్తుంది, చాలా బాగా టేస్ట్ కుదురుతుంది ఫ్రెండ్స్. ఈ మిశ్రమం మిక్సీకి వేసినాం కదా, ఆ నువ్వులు పల్లీలు వాటి ఫ్లేవరు, చింతపండు ఆనియన్ పేస్ట్ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇలా మొత్తం అన్నింటిలో నింపేసుకోవాలి పేస్ట్ మొత్తం. మిక్సీకి వేసుకున్న అల్లం అవన్నీ వేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ స్టఫ్ చేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ వండుకుంటాం కదండి, మసాలా వంకాయ, సేమ్ అదే ప్రాసెస్లోనే ఈ కర్రీ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఈ పైన పీల్ మాత్రం అస్సలు తీయకండి, ఆ పీల్ అలాగే ఉండాలి, చెక్క అస్సలు తీయొద్దు. చేదు ఉండదండి, అస్సలు చేదు ఉండదు. కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకుంటే దాని టేస్ట్ ఇంకా మరింత పెరుగుతుంది. ఇలా టర్న్ చేసుకోవాలి, మలిపేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అవుతున్నాయి కదా, రెండో వైపు తిప్పేసుకోవాలండి. అన్ని పీసెస్ కూడా అలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పేసుకోవాలి.
బాగా వేగనివ్వాలండి ఆయిల్లో. కొంచెం ఆ కాకరకాయ పచ్చి ఫ్లేవర్ అనేది పోతుంది, మంచిగా ఫ్రై అవుతుంది కదా, చాలా బాగుంటుంది. చూడండి ఇలా ఫ్రై అయిపోయినాయి. తీసేసుకుందాం. ఇప్పుడు నెమ్మదిగా చేసుకోవాలండి. కాకరకాయ పీసెస్ నుండి మసాలా బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా, కొంచెం నిమ్మలంగా నెమ్మదిగా చేసుకోవాలి, మసాలా బయటికి రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను కాకరకాయ ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, మసాలా పట్టించిన కాకరకాయ ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఇందులో వేసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఉంది కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర, పసుపు, మనము కాకరకాయ ముక్కలకి పట్టించినాం కదా స్టఫ్ మసాలా అనేది, అది మనకు మిగిలిపోయింది కదా, దాన్ని కూడా తీసుకొని మిగిలిన స్టఫ్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము మంట స్లో పెట్టేసుకొని ఇది ఉడకనివ్వాలి ఆయిల్లో. సైడ్లకి ఆయిల్ వచ్చేస్తుంది కదా చూడండి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ అయితే కావాలో దానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉంటే బాగుండదండి, కొంచెం చిక్కగానే తిక్కగానే ఉండాలి కర్రీ అనేది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసేయాలి.
మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిద్దాం. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. కాస్తంత బెల్లం వేసుకోవాలి. బెల్లం కంపల్సరీ వేసుకోవాలండి. మీకు కర్రీ టేస్ట్ రావాలంటే బెల్లం కంపల్సరీ వేసుకోవాలి. చాలా బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నా గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్, సూపర్గా వచ్చింది. అలా ముద్ద ముద్ద మనం పెట్టుకునే ప్రతి ముద్దకి అలా దాని కాకరకాయని మనం ఇట్లా మనం కొరుకుతూ ఉంటే దాంట్లో నుంచి మసాలా అనేది బయటకు వస్తుంది. నోట్లో తింటుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, bye, thank you for watching.